అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు వీడియో ఏంటంటే ఎక్స్క్రిషనల్ పార్ట్స్ అయినటువంటి ఇంపార్టెంట్ మన బాడీలో ముఖ్యమైనటువంటి విసర్జక అవయవాలు అయినటువంటి Kidneys గురించి తెలుసుకుందాం. మరి మన వీడియోలోకి వెళ్ళ వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ విద్యా విజ్ఞానంతో పాటు అనేకమైన మంచి విషయాలు అందిస్తుంది. డైలీ వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి మా వీడియోస్ మీకు నచ్చితే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి ఈ వీడియో అందుబాటులో చేరుతుంది. మరి మనము సమయం తక్కువ ఉండడం వల్ల tenth public examinations సమయం తక్కువ ఉండడం వల్ల ఇంపార్టెంట్ మాత్రమే నేను కొంచెం రివిజన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మరి కొంచెం వెనకబడిన పిల్లలకి, డల్లర్స్కి చిన్న హెల్ప్ చేద్దామని నా ఉద్దేశం అయితే. అందుకని షార్ట్గా, సింపుల్గా, క్లియర్గా కొంచెం కంటెంట్ ఇస్తూ ఉన్నాను. అయితే దీనికి డయాగ్రామ్స్ మాత్రము మస్ట్గా అందరూ కూడా నేర్చుకోవాలండి. ఎందుకంటే డయాగ్రాము చాలా అవసరం మనకి బయాలజీలో. అంటే డయాగ్రామ్ అంటే బొమ్మలు. ఒకవేళ ఎవరికైనా డయాగ్రామ్స్ అంటే ఏంటో అని అనుకుంటారేమో, బొమ్మలు అంటాం కదా మనం. అయితే సైన్స్లో మనం బొమ్మలు అనే దానికి డయాగ్రామ్స్ అని ఉపయోగిస్తూ ఉంటాం కదా. అయితే మనకి మరి మీకు ఫస్ట్ వీడియోలో గుండె, మెదడు, హార్ట్ అండ్ బ్రెయిన్ నేర్పించాను. అది తప్పనిసరిగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా నిన్నటి వీడియోలో స్లోగన్స్ అండ్ ఎబ్రివేషన్స్ నేర్చుకున్నాం. ఈరోజు వీడియోలో Kidneys అండ్ న్యూరాన్ చాలా ఇంపార్టెంట్ డయాగ్రామ్స్ రెండు కూడా. అయితే కిడ్నీ అనేది మనకి ఎక్స్క్రిషన్లో వస్తుందన్నమాట. ఎక్స్క్రిషన్ అంటే విసర్జన, విసర్జక అవయవం Kidneys అనేది. ఇది ఎక్కడ ఉంటుందంటే మన కటివలయం పై భాగంలో, మన కటివలయం అంటే పెల్విక్ పార్ట్ ఉంటుంది కదా కింద, అక్కడ ఆ పై భాగంలో మన వెనక ప్రక్క ఉంటుంది ఉంటాయి. ఇవి బీన్స్ సీడ్ షేప్లో ఉంటాయి అన్నమాట. రెండు ఉంటాయి, చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి, డార్క్ రెడ్ కలర్లో ఉంటాయి. అదేవిధంగా మరి ఈ Kidneys అనేవి దేనికంటే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఫిల్ట్రేషన్. ఫిల్ట్రేషన్ అంటే వడపోయుట. దేన్ని వడపోస్తాయి? ఇప్పుడు మన అమ్మ టీ కాసి చిన్న ఫిల్టర్లో వడపోస్తుంది. ఆ వడపోయటం వలన చక్కటి ద్రవ పదార్థంలో ఉన్న టీ అంతా కిందకి మనకు వస్తుంది. ఏమైనా చిన్న చిన్న టీ పొడి ఇలాంటివి, ఆ టీ ఆకులు ఉంటాయి కదా, అవేమో మనకి ఫిల్టర్లోకి వస్తాయి అన్నమాట. ఇదే పని మన బాడీ ఒక మిషన్ కదా, మనకి మన మిషన్ లాంటి మన బాడీలో నిత్యం కూడా మెటబాలిజం మెటబాలిజము అంటే జీవక్రియలు జరుగుతుంటాయి. అదే మనకి ఫస్ట్ లెసన్ లైఫ్ ప్రాసెసెస్ అన్నాడు, జీవక్రియలు. అయితే ఇందులో మరి మనము మెటబాలిజంలో ఈ లైఫ్ ప్రాసెసెస్లో ముఖ్యంగా నాలుగు విషయాలు మనం నేర్చుకోవాలి. ఒకటి ఏంటంటే డైజెషను, ఫస్ట్ది న్యూట్రిషన్, న్యూట్రిషన్లోనే మనకి డైజెషన్ అనేది వస్తుంది. తర్వాత మరి రెస్పిరేషన్, రెస్పిరేషన్ తర్వాత ఎక్స్క్రిషన్. ఈ విధంగా మనకి ఇవి లైఫ్ ప్రాసెసెస్లో మనం నేర్చుకుంటాం. ఎక్స్క్రిషన్ కూడా one of the most important life process. ఇందులో మనము ఈ కిడ్నీస్ ఏ విధంగా మనకి రక్తాన్ని వడకడతాయో చూద్దాం. మరి ఏంటి ఫిల్టర్ చేస్తాయంటే ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది, కిడ్నీస్ అనగానే రక్తాన్ని వడపోసి మలినాలను వేరు చేస్తాయి. తెలుగు మీడియంలో రక్తాన్ని వడపోసి మలినాలను వేరు చేస్తాయి. Kidneys filter the blood and separate the waste materials. గుర్తుంది కదా, kidneys filter the blood and separate the waste material, లేకపోతే ఎక్స్క్రీట్ the waste material అని రాయాలి. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన కిడ్నీస్ నుంచి ఏ ఏ మలిన పదార్థాలు బయటకు వస్తాయి. మెయిన్ నైట్రోజినస్ వేస్ట్ మెటీరియల్స్ అనేది గుర్తుంచుకోండి. నైట్రోజినస్, నైట్రోజన్ సంబంధిత వ్యర్థ పదార్థాలు తెలుగు మీడియం పిల్లలకి. నైట్రోజన్ సంబంధిత అంటే నత్రజని, నైట్రోజన్ తెలుగులో నత్రజని అంటాము. నత్రజని సంబంధిత వ్యర్థ పదార్థాలని కిడ్నీలు విసర్జిస్తాయి. అంతేకాకుండా మరి అమ్మోనియా, యూరిక్ యాసిడ్స్ ఇలాంటివి మనకి బయటకు వస్తాయి అన్నమాట మూత్రంతో పాటు. అయితే మరి ఇప్పుడు స్ట్రక్చర్ ఆఫ్ కిడ్నీ, ఇప్పుడు మీకు ఫంక్షన్ చెప్పాను. మనకి ఎక్కడ ఇది ఎయిట్ మార్క్స్కి ఇవ్వడానికి చాలా అవకాశం ఉంది. ఫోర్ మార్క్స్కి అడిగినా కానీ చిన్న డయాగ్రామ్ గీయండి. అలాగే ఎయిట్ మార్క్స్కి అడిగితే మరి function of the kidney, structure of the kidney, తర్వాత function of the kidney, diagram of the kidney, ఇవి ఇవన్నీ కూడా మనం రాయవలసి ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ మనకి లెఫ్ట్ కిడ్నీ, రైట్ కిడ్నీ ఇవి ముఖ్యంగా రెండు పార్ట్లు చూసారు కదా.
ఒకటి లెఫ్ట్ కిడ్నీ, ఒకటి రైట్ కిడ్నీ. ఇది నా వైపు ఇది రైట్ వచ్చింది కాబట్టి ఇది రైట్ కిడ్నీ అనుకుందాం, ఇది లెఫ్ట్ కిడ్నీ అనమాట. ఇది లెఫ్ట్, ఇది రైట్ కిడ్నీ, ఇది లెఫ్ట్ కిడ్నీ. మనకి కుడివైపు ఒకటి, ఎడమ వైపు ఒకటి చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు వర్ణంలో రెండు కిడ్నీలు ఉంటాయి. అయితే ఈ రెండు కిడ్నీలకి మరి రక్తం అందించాలి కదా. మన శరీరంలో ప్రతి పార్ట్కి కూడా పనిచేయాలంటే బ్లడ్ నిరంతరాయంగా సరఫరా అవుతూనే ఉండాలి. ఆ పని ఎవరు చేస్తారో చెప్పాను కదా, బ్లడ్ వెసల్స్ కదా మనకు చేస్తాయి. హార్ట్ నుంచి బ్లడ్ని మరి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి, సప్లై చేస్తూ ఉంటాయి బ్లడ్ వెసల్స్. ఇక్కడ blood vessels are two types అని చెప్పాను, ఆర్టరీస్ అండ్ వెయిన్స్. ఆర్టరీస్ అంటే ఏంటి? ధమనులు. గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని తెస్తాయి. ఒక పుప్స ధమని తప్ప, ఒక పల్మనరీ ఆర్టరీ తప్ప మిగిలినవన్నీ కూడా గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని అందిస్తాయి. ఇంకా వెయిన్స్ పని ఏంటంటే రివర్స్ అనమాట. శరీర భాగాల్లో తయారైనటువంటి ఈ ఇంప్యూర్ బ్లడ్ని తిరిగి మరి గుండెకి చేరుస్తాయి అన్నమాట. ఈ విధంగా మనకి రెండు రకాల బ్లడ్ వెసల్స్ ఉన్నాయి కదా, ఇదిగో ఆ రెండు రకాల బ్లడ్ వెసల్స్ ఇవన్నమాట. ఇదేంటి? ఇది ఇది ఇదిగోండి, ఇది రేనల్ ఆర్టరీ, రేనల్ ఆర్టరీ. ఇది రేనల్ వెయిన్. ఈ బ్లూ కలర్ది రేనల్ వెయిన్, రేనల్ వెయిన్. ఇది రేనల్ ఆర్టరీ. వెయిన్ అంటే సిర, ఆర్టరీ అంటే ధమని. గుర్తుంచుకోండి. మరి మీరు ఎప్పుడైనా ఎగ్జామ్లో డయాగ్రామ్ వేసినప్పుడు స్కెచ్లతో వేయకండి, అవతల అచ్చు దిగిపోతుంది. కా మీరు సన్నటి పెన్సిల్స్ ఉంటాయి, కలర్ పెన్సిల్స్, అలాంటి వాటితో మీరు వేస్తే బాగుంటుంది అన్నమాట. అది కూడా లైట్గానే తేల్చి వెయ్యాలి, అయినా కలర్స్ వేసేటంత టైం ఉండదు. మామూలుగా మీరు మనకి ఎప్పుడు ఏంటంటే డయాగ్రాము బాగా ఉండాల్సిన అవసరం ఏమీ పెద్దగా లేదు. ఒక రీజనబుల్గా పార్ట్లన్నీ కూడా చక్కగా వచ్చి కనెక్షన్ అంతా చక్కగా కుదిరి మరి labelling is very important. Label చేయాలి ప్రతి పార్ట్కి కూడా, లేబుల్ చేయండి వీలైనంత మేరకు. ఆ లేబుల్ చేయడం వలన మరి మా డయాగ్రామ్కి మంచి మార్కులు పడతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు మనం రెండు పార్ట్లు చూసాం. ఏంటి? Kidneys, right kidney, left kidney. తర్వాత రేనల్ వెయిన్, రేనల్ ఆర్టరీ తర కదా, ఇవి చూసాము. ఇంకా నెక్స్ట్ పార్టు మరి ఇక్కడ నుంచి మనకి యూరినరీ బ్లాడర్కి వెళ్ళడానికి ఒక మరి Kidneys ఫిల్టర్ చేసింది, మనము బయటకు యూరిన్ పాస్ చేస్తున్నాం కదా, అక్కడ మరి కిందనే మనకి పొత్తి కడుపు కింద మనకి ఈ మూత్రాశయం అనేది ఉంటుంది. మనకి యూరిన్ బ్లాడర్ బాగా నిండిపోతే పాస్కొచ్చే ఫీలింగ్ బాగా వస్తుంటుంది కదా, అలాంటప్పుడు మనకి మూత్రాశయం నిండిపోయినట్టు, దీన్ని యూరినరీ బ్లాడర్ అంటాం. ఈ ఈ మరి ఇక్కడ తయారైనటువంటి మరి యూరిన్ అనేది యూరినరీ బ్లాడర్లోకి ఎలా చేరుతుంది? ఎలా చేరుతుంది అంటే ఒక చిన్న గొట్టం లాంటి ఒక ట్యూబ్ లైక్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, ట్యూబ్ లైక్ స్ట్రక్చర్. దీనిని it is called as ureter, ureter, ureter అని అంటాం అన్నమాట. యూరేటర్ అని అంటాం. రెండు రెండు అటువైపు ఒక యూరేటర్, ఇటువైపు ఒక యూరేటర్ ఉంటాయి. ఇక్కడ గుర్తుంచుకోండి, యూరినరీ బ్లాడర్ మాత్రం ఒకటే ఉంటుంది. యూరినరీ బ్లాడర్ మాత్రం ఒకటే ఉంటుంది. అంటే మనము ఇక్కడ మూడు ముఖ్యమైన పార్ట్లు చూసాం: Kidneys, blood vessels, urinary bladder, తర్వాత యూరేటర్స్. ఈ పార్ట్లు మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. రైట్ కిడ్నీ, లెఫ్ట్ కిడ్నీ, ఇది రేనల్ వెయిన్, ఇది రేనల్ ఆర్టరీ, ఇది యూరేటర్, ఇది కూడా యూరేటరే, ఇది యూరినరీ బ్లాడర్. అయితే ఇప్పుడు దీని మీద చిన్న చిన్న క్వశ్చన్స్ మనం అడుగుదాం. మరి ఈ ఈ పెద్దది ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది చూసారా, ఈ ఇదిలాగా చిన్న కనెక్షన్ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వలేదు. ఇది అయోర్టా అని రాయండి దాన్ని. అయితే ఇవి ఇంతవరకు సరిపోద్ది, కిడ్నీ డయాగ్రామ్ ఇంతవరకు సరిపోద్ది. అయితే ఒకసారి మనం దీని నుంచి చిన్న చిన్న questions. Identify the picture, which system does the figure represents? Identify the picture, which system does the figure represents? అంటే ఈ పటాన్ని ఏ గుర్తించు, ఇది ఏ వ్యవస్థను సూచిస్తుంది అనేది క్వశ్చన్. ఆన్సర్ is చెప్పారా మీరు? ఇదేంటి, దేని గురించి? Human excretory system. Say after me, నా వెనకాల చెప్పండి, హ్యూమన్ ఎక్స్క్రిటరీ సిస్టమ్. తర్వాత హ్యూమన్ అంటే మానవ, మనిషి అని అర్థం, మనిషి యొక్క హ్యూమన్ ఎక్స్క్రిటరీ సిస్టమ్ అంటే మానవ విసర్జక వ్యవస్థ తెలుగులో. ఇంకా second one, what are the filtration units present in each kidney? మరి ప్రతి కిడ్నీ, అసలు కిడ్నీ ఏ విధంగా ఫిల్టర్ చేస్తుంది, ఏముంటాయి లోపల? నెఫ్రాన్స్ అనే స్మాల్ యూనిట్స్ ఉంటాయి కదా. మరి అదే ఇక్కడ second question, what are the filtration units present in each kidney అంటే ఆన్సర్ ఏంటంటే నెఫ్రాన్స్. నెఫ్రాన్స్ తెలుగులో కూడా నెఫ్రానే.
ఇది ఇంక ట్రాన్స్లేషన్ ఏం లేదు, నెఫ్రాన్స్. ఇంకా third question, name the parts of human excretory system. మరి మానవ విసర్జక వ్యవస్థలో భాగాలేవి అని అడుగుతున్నాడు. Name the parts of human excretory system. Answer is a pair of kidneys. Pair అంటే జత. ఇదిగో ఇక్కడ మనకి రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, a pair of kidneys. Kidneys are in bean shape, bean shaped. తర్వాత డార్క్ రెడ్ ఇన్ కలర్ అనమాట. తర్వాత a pair of kidneys, a pair of ureters. ఇదిగో చెప్పాను కదా యురెటర్స్, ఇది ఒక యురెటర్, ఇది ఒక యురెటర్. ప్రతి కిడ్నీ నుంచి ఈ యురెటర్ యూరినరీ బ్లాడర్కి లింక్ అప్ అయి ఉంటుందన్నమాట. ఇందులో మరి కొంచెం కొంచెం ఫిల్టర్ అయ్యి బ్లడ్ నుంచి ఫిల్టర్ అయినటువంటి యూరిన్ ఈ ఈ యూరిటర్ ద్వారా యూరినరీ బ్లాడర్ని చేరుకుంటుంది. ఎన్ని యూరిటర్స్ ఉంటాయి? రెండు ఉంటాయి. యూరిటర్స్ కూడా టూ పేర్స్ ఆఫ్ యూరిటర్స్ మనం చూస్తాం. A pair of ureters, a urinary bladder and a urethra. ఇంక యురెత్రా అనేది ఇదిగో కింద మీకు మూత్ర రంధ్రం మనకి మరి మూత్రాన్ని విసర్జించడానికి బయటికి ఒక పోర్, ఒక రంధ్రము ఓపెన్ అయి ఉంటుంది కదా, ఇదిగో దీన్ని యురెత్రా అని అంటాం. యురెత్రా, యుఆర్ఏ టిహెచ్ఆర్ఏ, యురెత్రా అంటే మూత్ర రంధ్రము. అంటే ఇప్పుడు name the parts of human excretory system చెప్తున్నాను మళ్ళీ. A pair of kidneys, a pair of ureters, a urinary bladder and a urethra. తర్వాత next question, which waste material is produced in the kidney? కిడ్నీలో ఏ వేస్ట్ మెటీరియల్ ప్రొడ్యూస్ అవుద్ది? స్వెట్టా? స్వెట్ కాదు. మరి ఏంటి? Urine. Answer is urine. Next, what is the aim of urine formation? అసలు యూరిన్ ఫార్మేషన్ ఎందుకు ఎందుకు మూత్రం తయారవ్వాలి? To filtrate the waste materials from the blood. To filtrate the waste materials from the blood. రక్తాలని, రక్తంలో ఉన్నటువంటి మలినాల్ని వేరు చేయడానికి మరి యూరిన్ ఫార్మేషన్ జరుగుతుంది, ఫిల్టర్ ఈ ఫిల్టరేషన్ అనేది జరుగుతుందని చెప్పాలి. Sixth one, what does a nephrologist do? Nephrologist అనే డాక్టరు ఏం చేస్తారు? A nephrologist is a A a nephrologist is a doctor who specializes in treating kidney diseases. Nephrologist అని ఎవరిని అనాలి? కిడ్నీలు మనకి మూత్ర మరి కిడ్నీస్ ఈ మధ్య మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. కిడ్నీ డ్యామేజ్ అయింది, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, లేకపోతే కిడ్నీ వాపు, కిడ్నీ ఇన్ఫ్లమేషన్ అని ఇలాంటివి రకరకాల మరి వ్యాధులు వచ్చినప్పుడు కిడ్నీ సంబంధిత వ్యాధులన్నిటికీ కూడా మనము we can meet nephrologist. Nephrologist అనే డాక్టర్ని మనం మీట్ అవ్వాలి. ఇది తెలుగులో కూడా నెఫ్రాలజిస్ట్ అనే రాయండి. ఇంకా what is nephrology? అసలు నెఫ్రాలజీ అంటే ఏంటి? Nephrology is the study and treatment of kidney disorders and kidney function. చెప్పాను కదా, నెఫ్రాలజీ అంటే మరి కిడ్నీ తాలూకా మూత్రపిండము. కిడ్నీని తెలుగులో ఏమనాలి? మూత్రపిండం. మూత్రపిండ వ్యాధులు, మూత్రపిండ డిజార్డర్స్ ఏమన్నా వస్తే, కిడ్నీ డిజార్డర్స్ ఏమన్నా వస్తే మనము నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తాము. దాని గురించి మరి వివరించే శాస్త్రాన్ని నెఫ్రాలజీ అని అంటాం. Where the kidneys are located in the human body? Human బాడీలో కిడ్నీస్ ఎక్కడ ఉన్నాయి అని అడుగుతున్నాడు. ఎక్కడ లొకేట్ అయినాయి? Where the kidneys are located in the human body? Kidneys are located in the abdomen, one on either side of the backbone. Back బోన్కి అటు ఇటు మన అబ్డోమిన్ భాగంలో, మన పొట్ట దిగువ బ్యాక్ బోన్కి వెన్నెముకకి అటువైపు ఇటువైపు కూడా కిడ్నీస్ ప్రజెంట్ అయి ఉన్నాయన్నమాట. మరి డియర్ చిల్డ్రన్, కిడ్నీ డయాగ్రామ్ మీరు చక్కగా నేర్చుకున్నారు అనుకుంటున్నాను. ఇంకా నేర్చుకోకపోతే తప్పనిసరిగా నేర్చుకోండి. కంపల్సరీ క్వశ్చన్ ఇది, కిడ్నీస్ కంపల్సరీ క్వశ్చన్. తర్వాత ఇంకో కంపల్సరీ క్వశ్చన్ ఈరోజు మీ ముందుకు తెచ్చాను. ఇంకో కంపల్సరీ, ఈ ఈ రెండు మాత్రం అతి ఇంపార్టెంట్ అయితేనే నేను చెప్తున్నాను, ఎందుకంటే టైం చాలా షార్ట్గా ఉంది. ఎవరైనా ఇంకా ఒకవేళ కొంచెం బయాలజీలో బాగా చదువుకోవాలనుకున్న వాళ్ళకి మరికొంత కొంచెం బూస్టప్ చేద్దామని వీడియోస్ చేస్తున్నాను. మరి తప్పనిసరిగా మన వీడియోస్ ఫాలో అవ్వండి. ఈ ఈ గ్యారంటీ క్వశ్చన్లే నేను చెప్పేవి తప్పనిసరిగా రావడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. మరి కిడ్నీ గురించి తెలుసుకున్నారనుకుంటున్నాను. నెక్స్ట్ మనము నెక్స్ట్ మనము మరి న్యూరాన్ న్యూరాన్ ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ నేర్చుకున్నారు అనుకుంటున్నాను. న్యూరాన్ గురించి మీరు ఆల్రెడీ నేర్చుకున్నారు అనుకుంటున్నాను. ఏంటి అసలు న్యూరాన్ అంటే, ఎక్కడ ఉంటుంది ఇది? ఆలోచించారా? తెలుసు కదా మీకు ఆన్సరు. న్యూరాన్ అనేది ఇప్పుడు చూడండి, మనకి కిడ్నీ లోపల చిన్న చిన్న ఈ ఫిల్టరేషన్ యూనిట్లు ఉంటాయి. వాటిని ఏమంటారని చెప్పుకున్నాం? చాలా చిన్న చిన్న ఫిల్టరేషన్ యూనిట్స్ ఉంటాయి కదా, రక్తాన్ని ఎలాగ వడపోస్తాయో నెఫ్రాన్స్ అని ఉంటాయి కదా. అలాగే బ్రెయిన్లో కూడా చాలా స్మాల్ యూనిట్ సెల్స్ ఉంటాయి, బ్రెయిన్ సెల్స్. బ్రెయిన్లో మరి బ్రెయిన్ అంతా కూడా మరి సెల్స్ ఉంటాయి కదా బ్రెయిన్ నిండా. బ్రెయిన్ అంటే అంటే సెల్స్తోనే బ్రెయిన్ నిర్మాణం అవుద్ది. ఆ ఆ యొక్క ఆ సెల్స్ అన్నే మనము బ్రెయిన్ సెల్స్నే న్యూరాన్ అని పిలుస్తాం, న్యూరాన్. అందుకే మీరు చూసారా న్యూరో సర్జరీ అని అంటుంటారు. ఈ నరాల సంబంధమైనటువంటి డాక్టర్ని న్యూరాలజిస్ట్ అని అంటుంటారు కదా. అంటే దీన్ని ఆ పేర్లు ఎందుకు వచ్చాయంటే బ్రెయిన్ యొక్క సెల్స్ని మనము న్యూరాన్ అని అంటాం, ఎన్ఈయుఆర్ఓఎన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా చూడండి. న్యూరాన్ డయాగ్రామ్ అందరూ కూడా గీసేయాలి. ఇదిగో చూసారా మేము ఎలా గీసామో చూసారా, ఇదే విధంగా చక్కగా నీట్గా గీయండి. ముందు వీలైతే నేను ఇవి డయాగ్రామ్స్ చాలా ఈజీ మెథడ్లో ఎలా గీయాలో చెప్తాను. అయితే ప్రజెంట్ అయితే ఇది చూడండి, మ్యాటర్ మనం చెప్పుకుందాం. న్యూరాన్లో ముఖ్యంగా ఏముంటుందంటే సెల్ బాడీ, తర్వాత న్యూక్లియస్, ఈ రెండు ఉంటాయి. సెల్ బాడీ, న్యూక్లియస్ అని రెండు ఉంటాయి. ఇది ఇక్కడ ఇది సెల్ బా ఇక్కడ మనము న్యూక్లియస్, ఇది న్యూక్లియస్ అన్నమాట. పెన్ను పెన్ తెస్తాను ఒకసారి. చూసారా పిల్లలు, ఇది ఇక్కడి నుంచి ఇది సెల్ బాడీ, ఇది న్యూక్లియస్, ఇది న్యూక్లియస్. ఇది ఈ మధ్యలో ఉండేది, దీన్ని కేంద్రకము అంటాం. కేంద్రకము ఈ మధ్యలో ఉంది కదా, ఇది ఈ ఇక్కడ ఇక్కడ పింక్ కలర్తో కనిపిస్తుంది కదా, ఈ పింక్ కలరు, ఇదంతా కూడా సెల్ బాడీ, ఇదంతా సెల్ బాడీ. ఈ లోపల ఉన్నటువంటి రౌండ్ మ్యాటర్ ఇది న్యూక్లియస్ అని అంటాం అన్నమాట. ఇంకా తర్వాత ఇదేంటి, యాక్సాన్, ఇది యాక్సాన్. ఇంకా తర్వాత ష్వాన్ సెల్స్ ఉన్నాయి, ఇక్కడ ష్వాన్ సెల్ ఉంది. ఇది మైలిన్ షీత్ ఉంది, తొడుగు. దీని మీద చిన్న క్రొవ్వు పొరలాంటి ఒక తొడుగు ఉంటుంది, దీన్ని మైలిన్ షీత్ అంటాం. తర్వాత నోడ్ ఆఫ్ Ranvier, node of Ranvier అని ఈ ఈ యొక్క నోడ్స్ని అంటాము. ఇక్కడి నుంచి సమాచారం మనకి బదిలీ అవుతుంటుంది అనమాట. న్యూరాన్ ఏంటి? ఒక బ్రెయిన్ బ్రెయిన్లో వచ్చినటువంటి ఆ యొక్క సమాచారాన్ని ఒక చోట నుంచి ఒక చోటకి చేరవేయాలి వేయాలి కదా. కాబట్టి దీనికి మరి ఆ మెకానిజం అంతా ఉంటుందన్నమాట. ఇదిగో యాక్సాన్ టెర్మినల్స్, దీన్ని మనం యాక్సాన్ అని అంటాం. వీటిని డెండ్రైట్స్ అని అంటాం. చూడండి, ముందు మీరు ఏం చేస్తారంటే ముందు ఈ సెల్ బాడీ వేసేయండి, లోపల న్యూక్లియస్ వేయండి, తర్వాత ఈ డెండ్రైట్స్ వేయండి, తర్వాత యాక్సాన్ వేయండి, తర్వాత శ్వాన్ సెల్, తర్వాత మైలిన్ షీత్, తర్వాత ఈ నోడ్స్ వేయండి. తర్వాత ఇంకా ఈ క్రింద ఇంకొంచెం పొడవు వేసుకున్నా పర్లేదు, ఇక్కడ చార్ట్ పొట్టిదానికి కొంచెం తగ్గించాము, ఇంకొంచెం పొడవు తీసి ఈ యాక్సాన్ టెర్మినల్స్ వేయండి. తర్వాత సైనాప్టిక్ నాబ్ అనేది ఇదిగో ఇవి ఇవి మనకి మరి ఇన్ఫర్మేషన్ రిసెప్టార్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట. సమాచారాన్ని గ్రహించి అలాగా పాస్ చేస్తూ ఉంటాయి. మరి ఇది ఫ్రెండ్స్ దీని స్ట్రక్చరు. తర్వాత దీని వీటిని నెర్వ్ ఎండింగ్స్ అని అంటాం అన్నమాట. వీటిని నెర్వ్ ఎండింగ్స్ అని కూడా అంటాము. తర్వాత ఇంకా ఇందులో ముఖ్యమైన పార్ట్లు ఏంటంటే, కొన్ని పార్ట్లు ఒకవేళ మీరు మర్చిపోయినా మీరు మర్చిపోకుండా పార్ట్లు ఏంటంటే సెల్ బాడీ, న్యూక్లియస్, యాక్సాను, తర్వాత ఈ మైలిన్ షీత్, తర్వాత ఈ యాక్సాన్ టెర్మినల్స్, నెర్వ్ ఎండింగ్స్, ఇవి మీరు మర్చిపోకూడదు. అయితే ఇప్పుడు మనం దీని తా దీని యొక్క షార్ట్ ఆన్సర్స్ కొంచెం చూద్దాం. Identify and write the name of the diagram. అసలు ఇది ఏ diagram? Neuron or nerve cell. Nerve cell, neuron కానీ నెర్వ్ సెల్ అని కానీ అంటాము. What are the three, తెలుగులో అయితే ఏమంటామమ్మా? నాడీ కణం, నాడీ కణము, నాడీ కణం అని అంటాం. What are the three main parts present in the neuron? న్యూరాన్లో three main parts ఉంటాయి. Dendrites, cyton and axon. Dendrites, cyton and axon. ఇదిగో ఇది డెండ్రైట్స్, తర్వాత యాక్సాన్, ఇవి ఇవి మెయిన్ పార్ట్స్. సైటాన్ అంటే ఈ ఈ సెల్ ఈ సెల్ ఈ సెల్ పార్ట్ అంతా ఒక పార్టు, ఇది యాక్సాన్ ఒక పార్టు, తర్వాత కిందన ఉన్నటువంటి ఈ ఎండింగ్స్ అనేది ఒక పార్ట్ అన్నమాట.
తర్వాత చూడండి, which part in the diagram acquires information? Dendrites acquires the information. ఈ డెండ్రైట్స్ ఇన్ఫర్మేషన్ని తీసుకుంటాయట. బ్రెయిన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎక్కడికి చేరుతుందంటే డెండ్రైట్స్. అవే మరి బ్రెయిన్ తాలూకా ఆ కమాండ్స్ లేదా ఆ ఇన్ఫర్మేషన్ని సేకరిస్తాయి అన్నమాట. డెండ్రైట్స్ పొందుతాయి, అక్వైర్స్ అంటే పొందుతాయి. Dendrites acquires the information. Fourth one చూడండి, the part through which information travels as an electrical impulses is axon. ఈ యాక్సాన్ ఉందా, కరెంట్ తీగలో నుంచి కరెంట్ ఎలాగైతే ప్రవహిస్తుందో ఈ యాక్సాన్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ కూడా అలాగా అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. The part where this information must be converted into into a chemical signal for onward transmission. ఏ పార్ట్లో ఈ విధంగా ఫర్దర్గా ఇది కెమికల్ ట్రాన్స్మిషన్గా, కెమికల్ సిగ్నల్ ఫర్ ఆన్వర్డ్ ట్రాన్స్మిషన్గా మారుతుంది అని అడుగుతున్నాడు. Nerve terminals or end of the axon. తర్వాత what is the name of the coverage area the protects the axon? ఇదిగో ఈ ఈ యాక్సాన్ని ప్రొటెక్ట్ చేసే ఈ పార్ట్ని మైలిన్ షీత్ అని అంటారు. చెప్పాను కదా ఇందాక మీకు, మైలిన్ షీత్, మైలిన్ తొడుగు అంటారు తెలుగులో అయితే. Which part of the neuron receives the information from the other neurons? Dendrites. డెండ్రైట్సే మనకి ఇన్ఫర్మేషన్కి చాలా కీలకమైనవి అనమాట. బ్రెయిన్ నుంచి కూడా అవే ఇన్ఫర్మేషన్ అక్వైర్ చేస్తాయి. అలాగే పాస్ చేయడం కూడా వన్ బై వన్ ఈ నర్వ్ సెల్స్లోంచి ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యేది కూడా త్రూ డెండ్రైట్స్ అనమాట. డెండ్రైట్స్ ద్వారానే పాస్ అవుద్ది. What is synapse? Synapse అంటే ఏంటి? ఇది షార్ట్ ఆన్సర్స్కి అడుగుతున్నాడు, ఇది ఒకటి గుర్తుంచుకోండి. What is synapse? The functional gap between the two neuron is called synapse. ఈ ఒక functional gap between the two neurons is called synapse. రెండు న్యూరాన్ల మధ్యలో ఉన్నటువంటి ఆ ఫంక్షనల్ గ్యాప్నే సినాప్స్ అని అంటాము. Which cell is the structural and functional unit of nervous system? న్యూరానే ఇంకేంటి మన ఫ మన యూనిట్ ఆఫ్ నర్వస్ సిస్టమ్ ఏంటంటే న్యూరాన్.
న్యూరాన్, దీన్నే ఇంకో పేరు నెర్వ్ సెల్ అని కూడా అంటాం. తెలుగులో అయితే నాడీ కణం అని అంటాం. మరి ఇది ఫ్రా ఇది డియర్ స్టూడెంట్స్, ఈరోజు మన వీడియో అయితే మనం Kidneys గురించి మరియు న్యూరాన్ గురించి చెప్పుకున్నాం. ఈ రెండు డయాగ్రామ్స్ కూడా you must practice thoroughly. అలాగే you have to learn some subject about this. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ ఇన్ఫర్మేషన్ సరిపోద్ది. తప్పనిసరిగా రాయండి, రాయాలి, డయాగ్రామ్ వేయాలి, డయాగ్రాము లేబుల్ చేయాలి. ఇలా అయితే మీకు మరి ఈరోజు కనీసం మినిమం ఒక టెన్ మార్క్స్ వచ్చినట్టే. ఈ రెండు ఈ రెండు మీరు ప్రాక్టీస్ చేస్తే ఒక టెన్ మార్క్స్ వరకు లేదా మినిమం ఒక ఫోర్ are five marks అన్న మీరు మీ చేతుల్లో పెట్టుకున్నట్టే. Thank you friends, thank you for the watching. మరి ఇలాగే మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఒకవేళ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you friends, thank you for watching. నమస్తే.